Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలలో మరోసారి కేవీపీ యుగం ప్రారంభమవుతుందా? దివంగత నేత, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మగా, ఆత్మ వెనువెంటి నడిచే నీడగా పేరుగాంచిన కేవీపీ రామచంద్రరావు ఏపీ రాజకీయాలలో రంగప్రవేశం చేస్తున్నారా అంటే ఇప్పటికీ రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఆయన కీలక పాత్ర పోషించే దిశగా అడుగులు వేస్తున్నారా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ వర్గాలు. ఆయన ఏ కాంగ్రెస్ KVP Ramachandra Rao operation AP దిశగా అడుగులేబోతున్నారన్నది సమాచారం. ఏమిటి ఆ ఆపరేషన్ ఏపీ? హస్తం పార్టీ చేసే ఆ ఆపరేషన్ ఏంటి? ఎవరిని టార్గెట్ చేస్తుంది అన్న విషయాలు తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా వీడియోకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే తిరిగి రాబట్టుకోవాలని కాంగ్రెస్ పార్టీ పావులు కదులుతోంది. ఈ క్రమంలోనే ఆపరేషన్ ఏపీ చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆపరేషన్ ఏపీ చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ వైసిపి దిశగా అడుగులేస్తోంది. ఇందుకోసం ఒకప్పుడు రాష్ట్ర రాజకీయాలను తనదైన శైలిలో చక్రం తిప్పిన కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావును కాంగ్రెస్ అధిష్టానం రంగంలో దించుతోంది. ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల కదా ఉన్నది, కేవీపీ రామచంద్రరావు రంగంలోకి దిగడం ఏంటి అన్నది ఇక్కడ ఆశ్చర్యం కలిగిస్తున్న విషయమే. కేవీపీ రామచంద్రరావు వైఎస్ ఉన్నప్పుడు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కూడా 10 ఏళ్ల పాటు చక్రం తిప్పితే ప్రత్యక్ష రాజకీయాల్లో కాకుండా తెర వెనుక రాజకీయాల్లోనే ఆయన తనదైన చక్రాన్ని తిప్పారు, రాష్ట్ర రాజకీయాలను శాసించారు. ఇప్పుడు కూడా సరిగ్గా అదే పాత్రను ఆయన పోషించబోతున్నారు. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కేవీపీ రామచంద్రరావు సహజంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ యాక్టివ్ రోల్లో లేరు. అయితే ఆయన్ని యాక్టివ్ రోల్కి దించే ప్రాసెస్ను కాంగ్రెస్ అధినాయకత్వం చేపట్టింది. ఎందుకంటే కేవీపీ రామచంద్రరావు వైఎస్ ఆత్మగా, ఆయన నీడగా పేరుగాంచిన నేపథ్యంలో వైఎస్కు కాంగ్రెస్ పార్టీ, నాటి కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేతలకు మధ్యన బలమైన వారధిగా కేవీపీ రామచంద్రరావు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒకప్పుడు కాంగ్రెస్ ఓటు బ్యాంకునే వైసీపీ చీల్చుకొని వెళ్ళింది. అదే సందర్భంలో కాంగ్రెస్లోని సీనియర్ నేతలను సైతం వైసీపీ తన వైపు తిప్పుకోగలిగింది. అందుకే 2019లో అధికారాన్ని చేపట్టింది. ఈ క్రమంలో తాజాగా జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమితో వైసీపీలోని సీనియర్లు దిక్కుతోచని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. కారణం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆల్టర్నేటివ్గా ఆ పార్టీ వారికి టీడీపీ ఉన్నప్పటికీ ఆ పార్టీలో పోలేని పరిస్థితి. ఎందుకంటే ఒకప్పుడు టీడీపీకి ఢీ అంటే ఢీ అని ఎదుర్కొన్న నేతలు కాంగ్రెస్లోని, వైసీపీలోని సీనియర్ నేతలు. వీరంతా పూర్వము కాంగ్రెస్లోని నేతలే. ఈ నేతలు ఇటు టీడీపీలో పోలేక, టీడీపీ ప్రభుత్వం పెట్టి ఇబ్బందులను తట్టుకోలేక ఇబ్బందికరమైన వాతావరణాన్ని వైసీపీలోని సీనియర్ నేతలు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల్లో మీకు మీ భవిష్యత్తుకు మాది గ్యారంటీ అని ఇప్పటికే రాహుల్ గాంధీ వారికి ఫోన్ చేసినారు ఇలాంటి సీనియర్ నేతలకు. ఆ నేపథ్యంలో ఇక రోజు రోజుకు వైసీపీ కూడా దిగజారే పరిణామాలు కనిపిస్తున్నాయన్న భావనకు వస్తున్న సీనియర్లు నన్ను తాజాగా తన వైపు తిప్పుకోవాలని, అది కేవీపీ రామచంద్రరావును అది రంగంలో దిగితే, షర్మిల కంటే కేవీపీ రామచంద్రరావును రంగంలో దిగితే సీనియర్ నేతగా, ఒకప్పుడు వైఎస్ సహచరుడుగా, ఆయన ఆత్మగా, ఆయన నీడగా పేరుగాంచిన కేవీపీ రామచంద్రరావు మాటకు కాస్త విలువ ఉంటుంది కాబట్టి ఒకవేళ ఆయన ద్వారా కాంగ్రెస్లోకి ఆహ్వానించినా అది గౌరవప్రదమంగా ఉంటుందని భావిస్తారు. కాబట్టి వైసీపీ సీనియర్ నేతలను ఆయన ద్వారా కాంగ్రెస్లోకి లాగే ప్రయత్నం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే వైసీపీలోని సీనియర్ నేతలు చాలామంది మాతో టచ్లో ఉన్నారు మా పార్టీలోకి వచ్చేందుకని ఇటీవల వైఎస్ జయంతి సందర్భంగా విజయవాడలో కేవీపీ రామచంద్రరావు వ్యాఖ్యానించిన విషయం తెలిసింది. అయితే పార్టీ పగ్గాలు మాత్రం వైఎస్ షర్మిలకి అప్పగిస్తూ ముందుకెళ్లాలన్నది కాంగ్రెస్ ఒక ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చేసింది. ఎందుకంటే వైసీపీని ఓడించడంలో షర్మిల ప్రధాన పాత్ర పోషించారు. అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ధీటుగా విమర్శించి ఆయన్ను ఎక్కడికక్కడ నియంత్రించగలిగారన్నది కాంగ్రెస్ అధినాయకత్వం భావన.
వైసిపి ఓటమిలో టీడీపీ పాత్ర కంటే షర్మిల పాత్ర 100కు 100 రెట్లు ఉందని కాంగ్రెస్ అధినాయకత్వం భావించింది. తనకున్న వేగుల ద్వారా ఆ రకమైన సమాచారాన్ని సేకరించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడున్న కాంగ్రెస్ సీనియర్లోని ఇతర నేతలకు పార్టీ పగ్గాలు అప్పగించినప్పటికీ వైఎస్ రాజశేఖర రెడ్డి చరిష్మా ఉన్న ఆమె కూతురును షర్మిలనే కొనసాగించడం ద్వారా తిరిగి పాత ఓటు బ్యాంకును తన వైపు తిప్పుకోవచ్చు అన్నది కాంగ్రెస్ అధినాయకత్వం భావన. ఈ క్రమంలో పార్టీ అధ్యక్ష బాధ్యతలు షర్మిలకు పార్టీలో వైసీపీలో ఉన్న నేతను ఇటువైపు లాక్కోవడానికి కేవీపీ రామచంద్రరావును బరిలోకి దించినట్టు సమాచారం. కేవీపీ రామచంద్రరావు మాటకు ఒక విలువ ఉంటుంది. ఆయన రాజకీయ ఉద్దండుడిగా, అదే రాజశేఖర రెడ్డి సహచరుడుగా, ఆయన నీడగా, ఆయన ఆత్మగా పేరుగాంచిన ఆయనకు ఢిల్లీలో కూడా అంతే బలమైన సంబంధాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వంతో. ఈ క్రమంలో కేవీపీ రామచంద్రరావు ద్వారా కాంగ్రెస్లోకి వెళితే భవిష్యత్తుకు భరోసా ఉంటుందన్నది కాంగ్రెస్లో వైసీపీలోని సీనియర్ నేతలు భావిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ ఏపీని కేవీపీ రామచంద్ర ద్వారా తెరలేపుతున్నట్టు సమాచారం. ఆపరేషన్ ఏపీని చేపడుతున్న కాంగ్రెస్ పార్టీ కేవీపీ రామచంద్రరావు ద్వారానే ఆపరేషన్ వైసిపి చేపట్టి 2029 ఎన్నికల నాటికి కొడితే అధికార పీఠం, లేకపోతే బలమైన ప్రధాన ప్రతిపక్షంగానైనా ఎదగాలని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భావిస్తోంది. ఎందుకంటే ఘోర ఓటమితో నేతలు చేజారుతూ చేరే అవకాశం ఉందన్న ప్రచారం నేపథ్యంలో వైసిపి రోజు రోజుకు బలహీనపడే అవకాశం ఉంటుందని, అదే సందర్భంలో కేంద్రంలో బీజేపీకి మద్దతు ఇవ్వడం ద్వారా ఇంకా వైసిపి పలచబడే అవకాశం ఉందని అంచనా వేస్తున్న కాంగ్రెస్ అధినాయకత్వము ఆపరేషన్ ఏపీ, అందులోనూ ఆపరేషన్ వైసిపి చేపడుతున్నట్టు సమాచారం. కేవీపీ రామచంద్రరావు ద్వారా పెద్ద ఎత్తున సమీప భవిష్యత్తులో వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి భారీ ఎత్తున వలసలు జరిగే అవకాశం ఉందని, ఒక్కసారిగా బలంగా ఓటు బ్యాంకును వైసీపీ ఓటు బ్యాంకును చీల్చి, అంటే తన ఓటు బ్యాంకును తిరిగి కాంగ్రెస్ చేర్చుకునే అవకాశం ఉందని సమాచారం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఈ వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.